విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ ఏడవ వార్డులో మధురవాడ టీడీపీ సీనియర్ నాయకులు టిఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగోతి శివాజీ, నాగోతి సూరి ప్రకాష్, పిల్లా కాంతారావు ఆధ్వర్యంలో ఏడవ వార్డులో పలు ప్రాంతాల్లో కేక్ కటింగ్ ర్యాలీ ఘనంగా నిర్వహించారు.
విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ ఏడో వార్డులో మధురవాడ టీడీపీ సీనియర్ నాయకులు టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగోతి శివాజీ మరియు నాగోతి సూర్యప్రకాష్, పిల్లా కాంతారావు ఆధ్వర్యంలో ఏడో వార్డులో పలు ప్రాంతాల్లో కేక్ కటింగ్ మరియు ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఎన్డీఏ ఉమ్మడి కూటమికి ప్రజలు ఒక గొప్ప అవకాశం కల్పించారని, అలాగే కేంద్ర ప్రభుత్వంలో టీడీపీ జనసేన పార్టీలు కీలకం కానున్నాయని, ఇది భగవంతుడు ఇచ్చిన గొప్ప అవకాశమని ఏడో వార్డు తెలుగుదేశం పార్టీ నాయకులు పిల్లా వెంకట్రావు అన్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అనూహ్య విజయం తర్వాత ఏడో వార్డులో విజయోత్సవ సంబరాలు ఈ రోజు వరకు కొనసాగుతూ ఉన్నాయన్నారు. అది ఆదివారం కూడా ఏడో వార్డు పరిధి కళానగర్ నాగోతి శివాజీ ఇంటి వద్ద కేక్ కటింగ్ జరిగింది. వాంబే కాలనీలో నగరపాలెం పార్క్ వద్ద, మధురవాడ దరి నగరపాలెం రహదారి ముత్తూట్ ఫైనాన్స్ బిల్డింగ్ వద్ద ప్రాంతాల్లో టీడీపీ జనసేన బీజేపీ కార్యకర్తలు విజయోత్సవ సంబరాలను ఘనంగా జరుపుకున్నారు.
ఈరోజు మన ఏడో వార్డులో కళానగర్లో నాగోతి శివాజీ ఆధ్వర్యంలో మరి అందరినీ కూడా పిలిచి మంచి కేక్ కటింగ్ గౌరవంగా చేద్దామని చెప్పేసి అందరిని కూడా పిలవడం జరిగింది. మరి ఈరోజు చాలా చక్కమైన రోజు అని చెప్పేసి మన సోదరుడు అన్నాడు. అక్కడ మోడీ గారు ప్రమాణ స్వీకారం, ఇక్కడ కేక్ కటింగ్ కరెక్ట్ సమయం చూసి పెట్టాడని చెప్పేసి ఒకవేళ అయ్యి ఉండొచ్చు కాబట్టి. అలాగే మరి ఈరోజు ఉన్న పరిస్థితులన్నీ కూడా మీకు తెలుసు. మనం పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చిందని చెప్పేసి అన్నారు, కానీ ఆ రోజు మనం ఎవరూ కూడా చూడలేదు. కానీ నిజమైన స్వతంత్రం మన నాలుగో తారీఖు వచ్చింది అని చెప్పేసి కూడా మీ అందరూ కూడా గుర్తు. అయితే వాళ్ళు పెట్టిన ఇబ్బందులన్నీ కూడా అందరికీ తెలిసిన విషయమే. చాలా ఇబ్బందులు పెట్టారు. కనీసం కొబ్బరికాయ కొట్టడానికి కూడా నోచుకోలేని పరిస్థితి కూడా అలా పిలిచారు. ఏదైనా సరే శంకుస్థాపన పిలిచేవాళ్ళు, పిలిచిన తర్వాత మమ్మల్ని పిలిచి మమ్మల్ని కూడా వాళ్ళ మనుషులు నెట్టేసి పక్కకు తోసేవాళ్ళు. ఒక ఆడ మనిషిని కూడా కనీసం చూసేవారు కాదు. కానీ ఎంత దీనిగా గెలిచినా సరే ఎంత డబ్బు ఖర్చు పెట్టుకొని ఇంత జనాల్లో మనం వెయ్యి ఓట్ల మెజార్టీ మీద మనం గెలిచినా సరే అక్కడ మనకి విలువ లేని పరిస్థితి, ఒక కార్పొరేటర్ కూడా విలువ లేని పరిస్థితి కూడా అయిపోయింది.
అలాగే వార్డులోకి వెళ్తే కనీసం మాకు రేషన్ కార్డు లేదు, మాకు ఇళ్ళ పట్టా ఇవ్వలేదు, మాకు అమ్మఒడి రాలేదు, మాకు పెన్షన్ రాలేదు. ఎందుకు రాలేదు అంటే దానికి కారణం మీ కరెంట్ బిల్లు, లేదంటే కారు ఉంది. వాడికి తినడానికి తిండి లేనప్పుడు వాడికి కరెంట్ బిల్లు ఐదు వేలు వస్తుంది, నాలుగు వేలు వస్తుంది అని చూపడం ఏంటి? చిన్న రేకుల షెడ్లో ఉండేవాడు. ఆ రేకుల షెడ్లో ఉండేవాడికి వాడికి ఎంత వస్తుంది? రెండు వందలు, రెండు వందల యాభై యాభై కాకపోతే ఐదు వందలు వస్తుంది, ఐదు వేలు వస్తుందా? కానీ అలా అంటారు వాడి కారు ఉందని చెప్పేసి కొంతమందికి. ఇంకా మా ఊర్లో గరే గరే ఎంటకమ్మని ఏదో పేరు, ఆడు వాడికి తినడానికి తినలేదు, పాపం ఉండడానికి ఇల్లు లేదు, ఎవరిదో కారిపోని ఇల్లు ఇంట్లో ఉంటే వాడికి రెండు ఎకరాల భూమి ఉందని చెప్పేసి కూడా వాడికి పట్టా కూడా ఇవ్వలేదు, పెన్షన్ కూడా ఇవ్వలేదు. అలాంటి పరిస్థితులను మేము ఎమ్మెల్యే గారు కూడా చెప్పాం. మన ఊర్లో మన ఊర్లో మీటింగ్ పెడితే ఏంటి మరి చూడండి వీళ్ళందరూ అరువులే కదండి, మరి వీళ్ళెవరికి కూడా ఇళ్ళ పట్టాలు ఇవ్వలేదని చెప్పేసి అంటే అక్కడ వాలంటీరు డబ్బులు తీసుకొని వాళ్ళకి ఎవరైతే కొద్దిగా డబ్బులు ఇవ్వడము, తర్వాత వాళ్ళకి ఎవరైతే ఇష్టపరంగా ఉంటే వాళ్ళకే ఇచ్చారు తప్ప వాడు టీడీపీ వాడు అని చెప్పేసి అంటే ముద్ర పడితే వాడికి కనీసం ఒక పెన్షన్ కానీ, ఒక ఇళ్ళ పట్టా కానీ, ఒక అమ్మఒడి కానీ, ఒక చెయ్యూత కానీ ఏది కూడా కనీసం నోచుకోలేని పరిస్థితి అయిపోయింది. చాలా మంది బాధపడ్డారు, అయ్యో మనం తెలుగుదేశం పార్టీలో ఉండబట్టే కదా మనకి ఏది కూడా రాలేదు, మన పరిస్థితి ఏంటి ఇలాగ అయింది, ఎటు కాకంటే అయిపోయాము అనేసి చాలా మంది ఇదైతే నేను వాటిలోకి వెళ్తే ఇలా ఉంది పరిస్థితి అంటే మనకి అమ్మ మంచి రోజులు వస్తాయి, మీరు ఏం బాధపడాలని పని లేదు అని చెప్పేసి కొంతమంది చెప్పి అలాగా కొంతమంది బాధపరిచి వాద వాదార్చేవారు. ఇలా వాదార్చితే ఈ రోజు అలా కష్టపడి మనం ఇంతవరకు కూడా వస్తే వాళ్ళు ఎప్పుడో పెట్టారు సిద్ధం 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 అని చెప్పేసి ప్రతి చోట మన వడా రోడ్లో ప్రతి టీ స్టాల్ మీద, పాన్ షాపుల మీద ఏం పెట్టారు, ఆ సిద్ధం బోర్డులు, తర్వాత నువ్వంటే నాకు నమ్మకం అని చెప్పేసి. అప్పుడు అసెంబ్లీ రౌడీల సినిమాలో చూసాం, బాసా టీ స్టాల్, బాపా బాసా పాన్ షాప్ అని చెప్పేసి ఇలాంటివి పెడితే వాడిని పిలిచి ఓ రోజు పోలీస్ స్టేషన్ లో ఉన్నాడు. దానికి ప్రత్యేక సాక్షి మన మన కానూరు అచ్యుతరావు మన సెక్రటరీ. అరే బాబు నువ్వు ఉంటే వైఎస్ఆర్ పార్టీలో ఉండొచ్చు కాదంటలేదు, కానీ ఆ మా గుడా కాలనీ ఏరియాలో అంతా కూడా మరీ దారుణంగా నువ్వు ప్రతి పాన్ షాప్ మీద బోర్డులే పెట్టడం అది పర్లేదు. అప్పుడు ఇప్పుడు మోహన్ బాబు సినిమా తీయడం కాదు కానీ ఇప్పుడు వేరే సినిమా తీసినట్టున్నావు, కానీ మొట్టమొదటిసారి మా గవర్నమెంట్ రాగానే ఖచ్చితంగా నీకు మట్టుకు సీట్ ఓపెన్ చేయడం ఖాయం రా అని చెప్పేసి కూడా చెప్పాను నేను. సీఏ గారు అన్నారు, బాబు బాబు మీరు ఈ టైంలో కానీ రెగ్యులర్ అని మాట్లాడేవారు, ఇక్కడ మాట్లాడకండి, ఏదైనా ఉంటే మీరు బయట చూసుకోండి అని చెప్పి కూడా చెప్పారు అన్నమాట. అలాంటి అరాచకాలు చేసుకుంటూ ఎంతెంతో చాలా ఇబ్బందులు పెట్టారు. అయితే దీనికి ఇంత కారణం, ఇంత మెజార్టీ రావడం, మనం ఈ రోజు ఇంత ఘనంగా పండగ చేసుకోవడం మాత్రం మనకి ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ వారు మాత్రం వాటి జన్మలో కూడా మర్చిపోకూడదు. నిజంగా పవన్ కళ్యాణ్ మాత్రం నిజంగా ఒక అన్నదమ్ముడైనా సరే, ఒకవేళ పరువు పోయినా, ఒక ఆస్తి నష్టపోయినా నీకేం పర్వాలేదని చెప్పేసి ఒక అన్నదమ్ముడు కూడా ఆ రకమైన సాయం చేసి చెయ్యొచ్చిన వారు ఇంకెవరు కూడా లేరు. ఒక పవన్ కళ్యాణ్ అని చెప్పేసి కూడా ఇచ్చేస్తాం. కనీసం ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఈ దుర్మార్గుడు ఎవరు జగన్, ఆ దుర్మార్గుడు ఆయన్ని మన రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టి చాలా ఇబ్బందికరం పెట్టి ఆయన ఆయనకి ఫస్ట్ నుంచి ఆరోగ్యం, హెల్త్ గురించి అందరికీ తెలిసిన విషయం. ఇలాగ జైల్లో ముక్క పెడితే ఏదో రకంగా ఆయన కుళ్ళిపోయి ఏదో రకంగా ఎలాగ నశించిపోతాడు కదా అని ఉద్దేశం మీద చాలా ఇబ్బంది పెట్టాడు. అలా టైంలో నిజంగా పవన్ కళ్యాణ్ నేనున్నాను నీకేం పర్లేదని అని చెప్పేసి నిలబెట్టిన వ్యక్తి ఓట్లు చేర్చకూడదు, ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డిని ఆ సీట్లో దించేంత వరకు కూడా నేను నిద్రపోనని చెప్పేసి ఒక ఏకైక మనగాడు నిజంగా చెప్పాలనుకుంటే పవన్ కళ్యాణ్ అని చెప్పేసి కూడా.
నగరు సోదర సోదరీమణులందరికీ నా నమస్కారాలు. ఈరోజు చరిత్రలో కని విని ఎరగని రోజు మొన్న నాలుగో తారీఖున చూసాం. ఇప్పటి వరకు ఆ రోజు కాంగ్రెస్ పాలనలో నలిగిపోతున్న ఆ భారతదేశం ఒక్క మన రాష్ట్రంలోనే ఒక విజృంభణలాగా ఎన్టీ రామారావు గారు ఈ పేద బలహీన బడుగు వర్గాల బాధలు చూసి ఆయన నటుడిగా మారి వెంటనే ఈ ఈ పేద ప్రజలకు ఏదో చేయాలి మన జీవితంలో అని చెప్పేసి ఆయన జీవితాన్ని సర్వలో పెట్టి ఆయన ఒక మహానుభావుడిగా ఆంధ్ర రాష్ట్రానికి ప్రజలకి ఎంతో న్యాయంగా, నీతిగా, ధర్మంగా శ్రీరాముడు లాంటి పరిపాలన చేసే వ్యక్తిగా ఆయనకు ఒక చరిత్ర సృష్టించుకున్నారు మహానుభావుడు. మరి అలాగే తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. మరి ఆయన వచ్చిన తర్వాత కూడా అదే పాలసీని ఎన్టీ రామారావు ఏ బయోలో తయారు చేసే పద్ధతి ఉందో ఆ పద్ధతి ప్రకారంగా రాష్ట్రాన్ని నడిపించుకొచ్చారు. ఆయన చరిత్ర పురుషుడిగా ఆయన కూడా నిలబడ్డారు. కానీ ఈ మధ్యన ఈ ఐదేళ్లలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అయిన ఒక మహానుభావుడు వచ్చాడు, మీ అందరికీ తెలుసు. కానీ ఆయన వల్ల చాలా అరాచకాలు, చాలా ఇబ్బందులు, చాలా మన ల్యాండ్ మాఫియాలు, ల్యాండ్ గ్రాబింగ్లు. మరి అలాగే ఈ రోజు మనం భూమి కొనుక్కోవాలంటే డాక్యుమెంట్లు కూడా మా మా దగ్గర ఉంచేయండి, మీరు జెరాక్స్లు తీసుకుంటూ పట్టుకెళ్ళండి అంటే రేపు పొద్దున్న ఎవడైనా భూమి కొనుక్కుంటే బ్యాంక్ లోన్కి వెళ్ళినా, ఎక్కడ పక్కింటి దగ్గర అప్పుకి వెళ్ళినా డాక్యుమెంట్లు లేకుండా ఎవరు పంపిస్తారు? ఎంత ఓటింగ్ ఎప్పుడు కూడా మన రాష్ట్రంలో జరగలేదు. బీజేపీని ఎవరు సీట్ ఇచ్చారో చేయాలా, జనసేన కనుక్కొని చేయాలా, బీజేపీని కనుక్కొని చేయాలా అనే ఉద్దేశంతో ఈ రోజు రాష్ట్రం, భారతదేశం కాదు విదేశాలు కూడా ఎదురు చూస్తున్న రాజకీయం చరిత్ర మొన్న ఎలక్షన్ అది మీరు చూశారు. చంద్రబాబు నాయుడు గారు వెళ్తే కొద్దిగా ఇంటర్వ్యూ దొరకడం కష్టమైన టైంలో కూడా ఈరోజు నరేంద్ర మోడీ మోడీ గారు ప్రత్యేకంగా ఆహ్వానించి ఆయన్ని పక్కన కూర్చోబెట్టుకుని ఈ ఈ రోజు అడ్వైజర్ గా, అంటే భారతదేశానికి ఒక అడ్వైజర్ గా చంద్రబాబు నాయుడు తయారంటే ఈ రోజు అర్థం చేసుకోండి. అంతటి గొప్ప మహోన్నత వ్యక్తిగా ఎదిగిన, కష్టాలు పడ్డాడు, నడి తిరిగాడు, కొండలు ఎక్కాడు, చెట్లు ఎక్కాడు, పుట్టలు ఎక్కాడు, నిచ్చెన వేసుకొని కూడా వ్యాన్ ఎక్కడం పడి ఆయన ఎంతో చేశాడు. మీ అందరూ తెలిసిన విషయం. ఇందులో కూడా ఇప్పుడున్న రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక కష్టపడి దానికి సహకారంగా ఉండి మళ్ళీ మన రాష్ట్రాన్ని నూతనంగా పునరుద్ధరించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
అలాగే వేదిక వార్డు ప్రెసిడెంట్ గారు నరసింహరావు గారికి, మన రాష్ట్ర వాణిజ్య విభాగం పిల్ల వెంకటరావు గారికి, మన కొత్తగా పరిచయం అయినటువంటి చైతన్య రాజు గారికి, అక్షయరావు గారికి, వాసు గారికి అందరూ ధన్యవాదాలు. మరి ఈరోజు మనం జరుపుకునే ఉత్సవంలో ఈ మన మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు పెట్టడం మా శివాజీ గారు చాలా చాలా మంచి రోజు పెట్టారని చెప్పి నేను సంతోషిస్తున్నాను. మరి ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారికి ప్రజలందరూ కూడా బలపరిచి ఇంత మెజార్టీ ఇవ్వడం అనేది భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఎక్కడ జరగలేదు. మరి అదేవిధంగా మన కార్యకర్తలు అనేది, నాయకులు అనేది, బీజేపీ కూటమి కానీ జనసేన కూటమి కానీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే జైల్లో ఉన్నారో తక్షణమే ఆయన వచ్చి బాబు గారు మీ అంట నిర్మాణం ఈ ఈ రాక్షస పాలన ఏ రోజైనా మన అంతం చేయాలని జరుగుతుందో ఆయన కంకణం కట్టుకొని ఆయన బంగారు గారు కట్టినంత వరకు ఆయన అహోరాత్రులు నిద్రించి నిద్రించుకున్న ఆయన్ని బంగారు గారులో కలిపే ఈరోజు చేయడం సంతోషకరం. మరి స్థానిక ప్రజలకు ఒకటే ఒకటి రిక్వెస్ట్ అండి, గతంలో జరిగినటువంటి విధానం కాకుండా స్థానికంగా ఉన్నటువంటి ప్రజల యొక్క సమస్యలు అటు ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ తెలియపరిచి మనం జనాల్లోకి వెళ్ళి మంచి పేరు సంపాదించినట్లయితే మళ్ళా మళ్ళా కూడా ప్రజలు బలపరిచి ఓట్లు వేయాలనే దృక్పథం తగ్గించినప్పుడే మనం నిజమైనటువంటి ఈ మన విజయం అని చెప్పి అనుకో తెలియపరుస్తూ ఇంత చక్కని అవకాశం ఇచ్చిన.
టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులందరికీ కూడా, అలాగే సీనియర్ నాయకులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే నా మా ముందు నుంచి ఉన్న వచ్చిన కార్యకర్తలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం మోడీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు మన ఎన్డీఏ కూటమిలో. అలాగే రేపు పన్నెండో తారీఖున చంద్రబాబు నాయుడు గారు కూడా. ఈరోజు ఈ విజయం నాయకులదని చెప్పండి, నేను ప్రజలు ఆలోచించి మంచి నిర్ణయం ఏపీలో తీసుకున్నారని నేను అంటున్నాను. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మనం ఈ పరిపాలన చూసాం, ఎలా చేశారనేది. ఈరోజు దాని గురించి మనం ఎవరిని విమర్శించొద్దు. రేపు మీ ఎదురుగా అపోజిషన్ వాళ్ళు కనిపించినా వాళ్ళు ఎవరిని మనం కామెంట్ చేయొద్దు. కలుపుకుంటూ మన రాష్ట్రానికి పై ఏ విధంగా మోడీ గారి దగ్గర నుంచి మన చంద్రబాబు నాయుడు గారు మనకు రాష్ట్రానికి కావాల్సిన నిధులు ఏవైతే తీసుకురావడానికి ఆయన కృషి చేస్తారు. అలాగే మన అపోజిషన్ వాళ్ళని కూడా మన డెవలప్మెంట్ కోసం మనం అందరం ముందుకెళ్ళాలని ఈ రోజు ఈ కార్యక్రమంలో మనం అందరం కలిసి ఈ గెలుపుకి సంబంధించిన దీన్ని మనం కేక్ కటింగ్ అది కట్ చేసుకుంటూ ముందుకు పోతూ ఉన్నాము ప్రతి కాలనీలో. ఇలాగే మనం ఈ ఫైవ్ ఇయర్స్ కూడా చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
సైలెంట్ గా పక్కోళ్ళు కూడా భార్య ఎవరు ఓటేసిందని భర్త చెప్పలేదు, భర్త ఎవరు ఓటేశారు భార్య కూడా చెప్పలేదు. నిజంగా ఓటింగ్ చాలా చక్కగా జరిగింది. ఈ ఓటింగ్ జరిగి చక్కగా అందరికీ కూడా మన జగన్మోహన్ రెడ్డికి మంచి బుద్ధి చెప్పినట్టు సైలెంట్ గా చేశారు. అలాగే ఏంటి ఏంటంటే పరిస్థితి ఏముంది అని చెప్పేసి అంటే ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ పోలీసు వారు కానీ ఎవరు కూడా లెక్క చెప్పారు. ఏంటంటే పరిస్థితి అంటే ఇదే సైలెంట్ గా ఉందండి, ఆడవాళ్ళు ఎవరికి వేస్తారో తెలియట్లేదు కానీ నోరెప్పట్లేదు అని చెప్పేసి అనేవారు. అయితే ఏదో జరిగిపోతుందేమో అని చెప్పి మాకు కూడా భయం వేసింది. కానీ జరగడం వల్ల ఎవడు జరగాలో ఆడికే జరిగిందని చెప్పేసి కూడా మేమందరం కూడా అనుకుంటే, కానీ అంత మంచిదే జరిగాయి, ఆయనకైతే మంచి జరుగుతుంది. ఆయన అయితే ఈరోజు నిజంగా అక్కడ సెంటర్లో ఆ మన మోడీ గారు ఎంతో మంచి తీర్మానం ఉన్నారు. మన చంద్రబాబు నాయుడు గారు కూడా అంత మంచి పట్టు ఉన్నట్టు మనకి అందరికీ కూడా ఆయన మంచి అవకాశం ఇచ్చి మంచి ప్రయారిటీ ఇచ్చి మరి కూడా అతను బాగా చక్కగా మోడీ గారి కూడా పక్కన కూర్చోబెట్టుకొని మనకి మంచి అవకాశం దొరికింది. ఈ మహానుభావుడు పదమూడు లక్షల కోట్లు ఎలాగో అప్పు చేశాడు కదా గారు, మరి మన చంద్రబాబు నాయుడు గారు అది ఏ రకంగా వీళ్ళు కూర్చొని డిజైన్ చేశారు ఆరు పథకాలు. ఆ ఆరు పథకాలు ఫస్ట్ వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసిన ఎంబడే వాళ్ళు ఫస్ట్ ఫైల్ మీద సంతకాలు పెట్టి అవి ఖచ్చితంగా అమలు చేస్తారు, అందులో అనుమానం లేదు. మనకి అన్ని మంచి రోజులు వచ్చినాయి. అయితే పంట సంక్రాంతి అయితే మాత్రం జనవరిలో కానీ మనం ఎక్కడి నుంచో పండుగ చేసుకోవచ్చు అని చెప్పేసి సభ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు దాకా మనం ఎవరు కూడా ఇంజనీరింగ్ కాలేజెస్, చైతన్య విద్యా సంస్థలు, చైతన్య రాజు గారు అందరూ మీకు పరిచయస్తే తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా నలభై సంవత్సరాల దగ్గరగా మా బావగారైన చైతన్య రాజు గారు తరఫున నేను వచ్చి మాట్లాడుతున్నాను. ఇప్పుడు దాకా మనం యుద్ధం అనేది ఎవరికీ తెలియదు. ఆల్మోస్ట్ ప్రపంచ యుద్ధాల్లో ఒకటి రెండు అయిపోయింది, ఇది మూడో యుద్ధం, ప్రపంచ యుద్ధం లాగా జరిగింది. పసుపుమయం చేసి మన అంటే మన పార్టీ అంటే లోకల్ పార్టీ నేషనల్ పార్టీగా ఎమర్జ్ అయ్యి అంటే మన నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళి ఎక్కడో ఇంటర్నేషనల్ లెవెల్లో పెట్టిన ప్రతి కార్యకర్త ప్రతి కార్యకర్త ఇక్కడ రూట్ లెవెల్లో ఉన్న ప్రతి కార్యకర్త దగ్గర నుంచి కూడా మనం ఏంటి, మనకి ఏం కావాలి, మొత్తం ప్రపంచాన్ని పసుపుమయం చేస్తారు. ఎందుకంటే పసుపు అనేది మీకు తెలుసు, ఆరంభానికి మంచికి మార్పు. అదే విధంగా మన అప్పలరాజు గారు కానీ ఇక్కడ లోకల్లో మీకు అంతా తెలిసింది, మన తెలుగుదేశం గురించి ప్రతిరోజు వెయిట్ చేయని రోజు లేదు. మన మన రోజు ఇది ఫ్రీడమ్, it's freedom. మనం మొదటి నుంచి కూడా చాలా స్వేచ్ఛగా మన ప్రపంచం మనది, ఎవరి జోలికి వెళ్లకుండా, ఏ ఇబ్బందులు ఎవరిని ప్రజలు ఇబ్బంది పెట్టకుండా మన
అలాగే జనసేన నాయకుడికి, బీజేపీ నాయకుడికి అందరికీ నా శుభవందనం. మంచి సందర్భం. నేను మన పెద్దలంతా మాట్లాడారు. నేను నా దగ్గర మాట్లాడడానికి రెండే రెండు అవకాశాలు ఉన్నాయి. రెండు అవకాశాలే మీతో మాట్లాడతాను. ఇది శుభ సమయం అనుకున్నాం కాబట్టి ఇక్కడుండే మన ప్రతి కూటమి కార్యకర్తలకి కావాల్సింది ఏంటంటే గూడు, గూడు, గుడ్డ ఇవే కావాలి. అదే జ్ఞానేతానం. అలాగే ఈ ఉన్న పెద్దలు రేపు అక్కడ మాట్లాడవలసింది కూడా అదే మాట్లాడారు. నేను కూడా మనం గంటా శ్రీనివాసరావు గారితో అదే మాట్లాడాను, ఇప్పుడు అదే మాట్లాడతాను. నేను ఒక సాయిబాబా భక్తుడిగా చెప్తున్నాను. నేను ఈ పెద్దలంతా పెద్ద పెద్దగా మాట నేను అంత మాట్లాడలేను, ఎందుకంటే నాకు అంత అవకాశం ఉన్నదో లేదో నాకు తెలియదు. కానీ మీరందరూ బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకొని నమస్కారం.